Dear all my friends, మీరందరూ బాగుండారా? మీరందరూ బాగుంటారు, అందరూ బాగుంటారు. కానీ మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే విజ్జు గౌడ గురించి, మా అన్న గురించి మా అన్న గురించి ఈరోజు మాట్లాడుతుండా. మీరు ఖచ్చితంగా పూర్తిగా వినండి నా మాటని, పూర్తిగా వినేసి తర్వాత వీలైతే మా అన్న కూడా షేర్ చేయండి. మా అన్న షేర్ చేయకుండా పక్కన వాళ్ళకు అన్వేష్ ఫ్యాన్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. తర్వాత అన్న ఓకేనా? ఓకే. మా అన్నను అన్వేష్ ఫ్యాన్స్ కొట్టన పోయినారంట మొన్న. ఓకే అనుకున్నాం. నిన్న కూడా మళ్ళీ ఇప్పుడు ఎతికినారంట. ఎతికితే మా అన్న దొరకలేదంటారు, మెసేజ్ పెడతాడు. మా అన్న ఈరోజు కార్లు పోతూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియో కింద కొంతమంది కామెంట్లు పెట్టారు మా అన్నకు. చెప్తాను, అట్లా కామెంట్లు పెట్టారు. మా అన్నకి ఏమేమి కామెంట్లు పెట్టారు తెలుసా? సీటు బెల్ట్ పెట్టుకోరా ఏరుపుక, లేకంటే దెంగిపోతావు. ఎందుకు ఎందుకు పెట్టుకోవాలి మా అన్న సీటు బెల్ట్? పెట్టుకొని పోతాడు, మీకేమే చెప్పండి. సీటు బెల్ట్ పెట్టుకొని మా అన్నకేసి పెట్టాలా మీరా? మా అన్న నాలుగు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, నాలుగు కాలాల పాటు ఛానల్ నడచాలా, మా అన్నకి ఎంత రెవెన్యూ వస్తుంది ఏం కదా, ఆ మాట మీరు చెప్పకూడదు అట్లా. ఓకే, మా అన్న మన ఫీల్ అవుతాడు, చెప్పద్దండి, సరేనా? ఇంకోటి ఉప్పల బాలుతో వీడియో తీసుకో, ఉప్పల బాలుతో పోయి వీడియోలు తీసుకో. మా ఆయన ఉప్పల బాలుతో వీడియోలు తీస్తాడు, లేకపోతే ఇంకెట్లయినా వీడియోలు చేస్తాడు మా ఆయన. మీకు ఎందుకు ఎవరితో వీడియోలు తీసుకుంటే మీకు ఎందుకు చెప్పండి? మీరు అట్లా కామెంట్లు పెట్టద్దండి. మా ఆయన చూసిన మా ఆయన గట్టనే పట్టించుకోడు అసలు. ఇంకోటి వచ్చేసి రిపోర్టెడ్ సక్సెస్ఫుల్ అంట. మా ఆయన ఎన్ని వీడియోలు ఎన్ని రిపోర్ట్లు కొట్టుకున్నా మా ఆయన ఏమీ పీకలేదు. మీరు మీరందరూ కూడా అన్వేష్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కూడా ఆయనకు వన్ పాయింట్ మీ సంథింగ్ ఉన్నారు కదా మిలియన్లో, అంతమంది కూడా ఆయనకు రిపోర్ట్ కొట్టండి. దమ్ముంటే మీరు అన్వేష్ ఫ్యాన్స్ కొట్టండి, మీరు దమ్ముంటే కొట్టండి. మీరు ఏమి పీకుతారు మా ఆయన పీకంటే దమ్ముంటే ఫస్ట్ రిపోర్ట్లు కొట్టండి, మళ్ళీ మాట్లాడండి. ఏమన్నా ఉంటే రిపోర్ట్లు కొట్టండి మాట్లాడండి. ఒకరు వచ్చి కామెంట్ పెడితే ఏమవుతుంది? ఒకరు వచ్చి రిపోర్ట్ సక్సెస్ఫుల్ అంట అనేటప్పుడు ఎంతమంది మా ఆయన మా ఆయన ఏం పీకలేరు. మీరు ఏం పీకుతారు పీక్కోండి మీరు. ఒరే ఎరుపుక బాగా తాగి బండి నడిపినట్టుండవు, సో జాగ్రత్తగా చూసుకోరా పూక అని ఏరో మనిషి మెసేజ్ పెట్టినాడు. ఎందుకు అట్లా పెడతావా? మా ఆయన తాగుతాడు తాగలేదు, నువ్వు చూసినా మా ఆయన చెప్పు, మా ఆయన చూసినావా చూడలేం అట్లా మాట్లాడుతాను. ఒకసారి మా ఆయన చెప్తాను, ఒకసారి నాకు చాలా బాధ వస్తాను, హట్ అవుతాను నేను మా ఆయన అలా మాట్లాడుతుంటే. నాకు ఎవరు అనద్దండి. నీ మొహం స్వాతి నాయుడు డాష్ డాష్ లాగా ఉంది, ఎట్లుంటే నీకేమే మా ఆయన ముఖం ఎట్లుంటే నీకేమో డాష్ డాష్ లాగా ఉంది, లేకపోతే కుస్కుస్ లాగా ఉంది, ఎట్టున్నా ఉండిలే నీకేం చెప్పు. ఏమో మా ఆయన అట్లా ఫీల్ అవుతాడు అట్లా. మేము మెసేజ్ పెట్టాను, మా ఆయన ఫీల్ గీలే ఉండాలి అట్టే. మా ఆయన ఫీల్ కాడు, మీరు ఎన్ని మెసేజ్ పెట్టుకొని ఫీల్ కాడు, ఎన్ని రిపోర్ట్ కూడా ఎన్ని ఫీల్ కాడు, ఎన్ని స్ట్రైక్ అని పంపించుకో మా ఆయన ఫీల్ కాడు. మా ఆయన గురించి మీకు తెలియదు కానీ మా ఆయన ఫీల్ అవుతే మనం ఫీల్ అవుతుంది బాగుంటుంది. రిపోర్ట్ బినిబినా కొట్టండి గాయస్ అంట. ఏనా మంచి రిపోర్ట్ కొట్టండి ఏం చేస్తారు ఏం చేస్తారు మీరు చెప్పండి. ఒరే ఏరుపుక నీ కంటెంట్లో దమ్ము లేక ఏరా వాళ్ళ మీద పడి ఏడ్చి కొట్టుకుంటానురా అని ఒక మెసేజ్ చేశాడు. మా ఆయన కంటెంట్లో దమ్ము ఉందా? మేము మాట్లాడతామంటే మా మాట అంటే దమ్ము ఉండే విధంగా మేము మాట్లాడతాం. మా ఆయనకు దమ్మే లేదు అసలు, దమ్ములో ధైర్యం లేదు, ముసలి కంటెంట్ కంటెంట్ లేదు, కంటెంట్లో దమ్ము లేదు, దమ్ములో ధైర్యం లేదు. ఇప్పుడు ఏమా ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి మీరు? మా ఆయన కంటెంట్ తెలియదు ఆయనకు. మా అన్న ఎంతవరకు ఎట్లా విధంగా వ్యూస్ సంపాదించాలనే విధంగా ఉంటాడు. ఏం చెప్పండి, దానికి ఏం చేద్దామా చెప్పండి. మా ఆయన ఇష్టం అదే.
మా అన్న ఈరోజు కారులో పోతూ ఒక వీడియో చేసినాడు. ఏ వీడియో? నాకు డబ్బులు ఉంటే కారులో పోతానా, నాకు డబ్బులు లేకపోతే స్కూటర్ మీద పోతా, నాకు డబ్బులు లేకపోతే సైకిల్ మీద, నాకు డబ్బులు లేకపోతే ఏం పని చేయను, డబ్బులు ఉంటే ఒకరిని ఎవరే ఎవరినెవరినో డబ్బులు అడిగి తీసుకొని రైడింగ్ చేయడం ఏంటి చెప్పండి. అంతే కదా. మా ఆయన ఖచ్చితంగా చెప్పాను, బాగా ఆలోచించండి మీరందరూ. ఆయన చెప్పిన మాటలో ఎంత నిజం ఉంది ఎంత అబద్ధం ఉంది బాగా ఆలోచించండి. ఆయన ఏమన్నాడు, మన దగ్గర డబ్బులు ఉంటే ఏదైనా ట్రావెల్ చేయాలా, ఏదైనా సరే ఏ ట్రావెల్ అయినా చేయాలా, ఏ రైడర్ అయినా చేయాలా. మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఏం చేయకూడదు, ఎవరు అడగకూడదు అసలు. అది పర్ఫెక్ట్. నా ఒక మనిషి నాకు ఫోన్ చేసి నువ్వు అన్న మాటకు నాకు ఫోన్ చేసి సుమారుగా ఒక అర్ధ గంట మాట్లాడినా మా అన్న గురించి నేను మాట్లాడే విధంగా కాదు, ఆ మనిషి నాతో మాట్లాడే విధానాన్ని నేను ఇప్పుడు మీకు వీడియో రూపంలో వివరిస్తూ ఉండే. ఏమని మాట్లాడినంటే, అన్న ఈ ఆ విజ్జు గౌడ్ అన్న మీ అన్న అంటాను కదా, ఈ విధంగా అన్నాడు కదా, దానికి నా వంతు సా నా నా పరంగా వచ్చే ఆన్సర్ ఏ విధంగా ఉంది, మీరు ఏమంటా వినండి అన్నాడు. చెప్పండి, మీ అన్నకు కంటెంట్లో దమ్ము లేదు, నా బొంగు లేదు. ఆయన కంటెంట్ కంటెంట్ ఏమి కంటెంట్? ఆయన కంటెంట్ అంటే ఏంటో తెలుసా అని ఆయన అడిగినాడు. ఏమో మా ఆయనకు తెలుసు అన్న. అసలు కంటెంట్ అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకోని చెప్పు. నేను నన్ను ఎంత మాత్రం ఎత్తుకుని పెద్ద బాసు పూకులో బాసు అనే ఆ అమ్మాయిల గురించి వీళ్ళ గురించి వాని గురించి అగ్గిపెట్టి మచ్చా గురించి వాడిది ఈడు ఈడు వీడు లాలీపాప అనే తప్ప ఏదైనా ఒక మెసేజ్ పరంగా నువ్వు అన్ని వీడియోలు చేసినాడు కదా, ఆ వీడియోలలో ఏదైనా ఒక సమాజానికి మెసేజ్ ఇచ్చే విధంగా ఉందా? ఓ మెసేజ్. ఇప్పుడు పిల్లోళ్ళు కూడా పెద్ద పెద్దోళ్ళు కూడా భయపడతారు. ఏమని ఆ సెల్లు పిల్లోళ్ళకి ఇవ్వాలన్నా భయపడతారు. ఎందుకు చెప్పు? నీలా వాని లాంటి ఏరుపుకు నా కొడుకులు ఉండబట్టే, వాని లాంటి ఏరుపుకు నా కొడుకులు కనుబొమ్మ రెప్పలు లేని నా కొడుకోడు, అట్లాంటి నా కొడుకు ఉండబట్టే పిల్లోళ్ళకి కూడా సెల్లు ఇవ్వాలంటే భయపడుతుంది. ఎందుకు చెప్పు? ఆ సెల్ ఇస్తే వీడియోలో ఆ వీడియో అనేది యూట్యూబ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రకారం పనిచేస్తుంది. ఏదైనా ఒక్కసారి క్లిక్ చేసిన బ్యాడ్ అన్నీ ఆ విధంగానే మూవ్ అవుతూ ఉంటాయంట. కాబట్టి అట్లాంటప్పుడు ఈ మనిషి చేసిన వీడియోలు పిల్లోళ్ళు చూస్తే పిల్లోళ్ళు ఏం నేర్చుకుంటారు చెప్పు? మళ్ళీ నాది కంటెంట్లో దమ్ముంది, కంటెంట్లో వ్యూస్ రాలా ఇదంటే రే ఏరుపుకు నా కొడకా అని అన్నాడు వాడు. ఏరుపుకు నా కొడకా చెప్పు నేను అన్నానని. ఒరే ఏరుపుకు నా కొడకా, నీ కంటెంట్లో దమ్మేంది, నువ్వు ఇచ్చే సమాజానికి మెసేజ్ ఏందిరా, నువ్వు నువ్వు ఏమని సమాజానికి మెసేజ్ ఇస్తావు చెప్పు ఫస్ట్. ఏమని సమాజానికి మెసేజ్ ఇస్తాను? ఏం వీడియోలు రయ్యే, ఏం వీడియోలు చెప్పయ్యే అసలు వీడియోలా? వాడిని ఇంది ఇంది వాంది లాలీపాపని వాడి ఇది అది అది ఇది పెట్టుకొని అట్లా ఇది ఏం వీడియోలు నీ ఎరుపుకు నా కొడక? నీకు కంటెంట్లో దమ్ముంటే ఏదైనా సమాజానికి మెసేజ్ ఇచ్చే విధంగా చేరా. నేను కొన్ని ఛానల్ పేర్లు చెప్తానన్నాడు. ఇప్పుడు అన్బీటబుల్ కల్చర్ ఉంది, వాళ్ళు చేసే దాంట్లో ఒక రీతి ఉంది. తర్వాత చాలా ఉన్నాయి, ఒకటని కాదు పర్ఫెక్ట్ వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఒక మెసేజ్ అంటూ ఏమి ఉండాలి సమాజానికి. అది కంటెంట్, కంటెంట్లో దమ్మున్న ఛానల్ అది. నీదా నీది బొంగులో ఛానల్, నీ కంటెంట్ అంటేనే తెలియరా నీకు? కనుబొమ్మలు లేని నా కొడక, కంటెంట్ అంటే తెలుసా నీకు అసలు ఫస్ట్? కంటెంట్ అంటే ఏదో నువ్వు పెద్ద పింగు పుకానమైనట్టు ప్రజలు గ్రిజులు అంటావు, ప్రజలు గ్రిజులు అని ఎవరా నీకు అసలు ఆ ఛానల్ పెట్టించింది నీకు అసలు? ఏరుపుకు నా కొడక ఎలిగేషను అవి పదాలు ఎవరా నీకు నేర్పించింది అసలు ఎన్నే అని వాడు భలే తిట్టినా నన్ను, నాకు చాలా ఫీల్ అవుతుంది. నువ్వు దాన్ని బట్టి ఏమన్నా ఆలోచించినా ఏమంటాను అంత అంటాను, నాకేం అర్థం కాల మనిషి. మా అన్న తిట్టి నాయన బాధ వేసింది, నేనేం చెప్పుకోలేక నేను ఇట్లా వీడియో రూపంలో చట్టాలు చెప్పాల్సి వస్తుంది. మా అన్న ఊరు ఏమన్నదండి బా, ముందే నేను చెప్తాను, మా అన్న అస్సలు ఏమన్నదండి. మా అన్న వానికి వాని ఫోన్ కట్ చేసినాను అండి, వాడిని మాట్లాడడం వల్ల ఆ విధంగా అంటున్నా వాడు. ఏం చేయాలో చెప్పిన విజ్జుగౌడన్నా. మా అన్న మెసేజ్ పెట్టద్దండి బా, మా అన్నది పాపం మా అన్న మెసేజ్ పెట్టండి, ఆయనకేం తెలియదు. ఆయన బిఎస్ఎన్ సన్నీ యాదవ్కు ఇంకోటి అన్న, అది మన దగ్గర డబ్బులు ఉంటేనే ఇట్ట చేయాలి అట్ట చేయాలంటాను కదా, అట్టేటప్పుడు బి బన్నీ సన్నీ యాదవ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేస్తాడు? బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోట్ చేస్తాడు. ఎందుకు యాప్స్ ప్రమోట్ చేస్తాడు? ఆయన స్పాన్సర్, స్పాన్సర్ అంటే ఏందన్నా తెలుసా? స్పాన్సర్ అంటే ఆయనకి ఎవరైనా డబ్బులు ఇస్తే ఆయన పోయి రైడ్ చేస్తాడనమాట. అటు పక్కన వాళ్ళు కూడా అంతే కదన్నా అని అంటాడు. ఏమన్నా నాకు తెలియదు కానీ అంత లేదులేనా, మా ఆయనకు దిమాకుల మెంటల్ లేనట్టుంది, మళ్ళీ నేను చేస్తాలేనని చెప్పినా నేను. నా మా అన్న ఏమన్నద్దు బాబు చెప్తా విజ్జు గౌడనను మా ఆయన బయ్యాస్ అనేది మీరు ఎవరు ఏమన్నద్దండి బా, ఓకేనా? దయచేసి ఏమన్నద్దండి, ఓకే? ఈ వీడియోను అసలు ఏంటంటే గుమ్మని ఉండండి అంతే. వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి పది మందికి. Okay, bye.